గోదావరిఖనిలో మైసమ్మ గుడుల కూల్చివేతపై హిందూ ఐక్యవేదిక ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మేరకు హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖని నగరంలో దారి మైసమ్మ గుడులను కూల్చిన విధ్వంసాన్ని నిరసిస్తూ అన్ని రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు, కుల సంఘాలు, హిందూ పరివార క్షేత్రాల ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని పోచమ్మ గుడి ప్రాంగణం ముందు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ ఐక్యవేదిక సమిష్టిగా మైసమ్మ గుడుల కూల్చివేతపై నిరసనగా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించారు. శనివారం రోజున కూల్చిన మైసమ్మ గుడుల దగ్గర బస్తీవాసులతో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని, అదేవిధంగా ఆదివారం ఎక్కడైతే గుడులు కూల్చారో అక్కడ ప్రక్షాళన కోసం పూజలు నిర్వహించి శుద్ధి కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించారు. సమావేశం అనంతరం హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అన్ని సంఘాల సమన్వయంతో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడించి మైసమ్మ ఆలయాలను కూల్చిన కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని, దీనికి పూర్తి బాధ్యత ఎమ్మెల్యే వహిస్తూ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని, కలెక్టర్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నినదించారు. జిల్లా కలెక్టర్ ఇక్కడకు రావాలని కోరారు.
రావాలి, రావాలి. హిందువుల న్యాయబద్ధమైన డిమాండ్లతోని రావాలి, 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 రావాలి.
హిందూ దేవాలయపై దాడి చేసిన కమిషనర్ వెంటనే, హిందూ దేవాలయపై దాడి చేసిన కమిషనర్ వెంటనే, హిందూ దేవాలయపై దాడి చేసిన కమిషనర్ వెంటనే. రావాలి, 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 రావాలి.
జిల్లా కలెక్టర్ స్పందించకపోవడంతో ఆగ్రహించిన హిందూ నాయకులు రాజీవ్ రహదారిపై కూర్చొని రాస్తారోకో నిర్వహించి నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గోదావరిఖని ACP Madatha Ramesh, one town CI Indrasena Reddy చొరవ తీసుకుని జిల్లా కలెక్టర్తో హిందూ ఐక్యవేదిక నాయకులకు మాట్లాడించారు. జిల్లా కలెక్టర్ స్వయంగా చర్యలు తీసుకుంటామని చెప్పడంతో నిరసనను విరమించారు.
కమిషనర్ వెంటనే. రామగుండం మున్సిపల్ కమిషనర్ వెంటనే. హిందూ దేవాలయంపై దాడి చేసిన రామగుండం మున్సిపల్ కమిషనర్ వెంటనే.
మున్సిపల్ కమిషనర్ వెంటనే, మున్సిపల్ కమిషనర్ వెంటనే. ఇక్కడ ముట్టడించడం జరిగింది. ఇష్యూ నిన్న 46 దేవాలయాలను కూలగొట్టారు. Additional collector and municipal commissioner గారైన కమిషనర్ మేడం ఏం చెప్పారు అంటే, మేము అబ్స్ట్రక్షన్ ఉంది, ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ ఉన్నది అని చెప్పేసి కూలగొట్టినామని పొద్దునే చెప్పారు. మీకు నిన్న కాల్ చేశాను సార్. నేను కాల్ చేసిన తర్వాత మీరు మేడంని కలవమని చెప్పేసి చెప్పారు. చెప్తే వారికి మేము కాల్ చేయడం జరిగింది. కాల్ చేసిన తర్వాత వారు ఏం చెప్పారు అంటే, మాకు ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ ఉన్నది కాబట్టి మేము municipal and law and order police and traffic police ముగ్గురు సమన్వయంతో మేము సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని ట్రాఫిక్ అంతరాయం కలిగిన గుడులను కూల్చాము అని చెప్పి చెప్పారు.
చెప్పిన తర్వాత ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఏంది, మళ్ళీ మధ్యాహ్నం ప్రెస్కు వారు రిలీజ్ చేశారు. ఏమని రిలీజ్ చేశారు? ఇది సమిష్టి అది కాదు, మేము ఏం చేసినాము అని అంటే వేరే వర్గం వాళ్ళు మాకు కంప్లైంట్ చేసిర్రు. ఏంటిది, మీరు ఈ మా దారి మైసమ్మ తల్లిలను మీరు సందర్భోచితంగా సంవత్సరానికి ఏదో ఒక్క టైంలోనే పూజించుకుంటారు, మిగతా టైంలో మలమూత్ర విసర్జనలు చేస్తారు కాబట్టి మేము కూలగొట్టినామని అన్నారు. ఇప్పుడు ఇది కంప్లీట్లీ వాస్తవానికి కూడా ఏంది అని చెప్పేసి అంటే ఇట్స్ చట్టానికి ఇది విరుద్ధము, చట్టానికి విరుద్ధంగా ఈ కార్యక్రమం చేసారు కాబట్టి మేము సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూర్చోవడం జరిగింది. ఇది వాస్తవానికి కూడా ఏంటంటే మా డిమాండ్ ఏదైతే గుడులు కూలగొట్టిర్రో వాటిని రీకన్స్ట్రక్షన్ చేయాలి అని చెప్పేసి. సార్ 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 నాకు మీరు తీయండి, నేను యాక్షన్ తీసుకుంటాను.
ఈ సందర్భంగా హిందూ ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ మైసమ్మ గుడుల కారణంగా ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు చెప్పడం సరైంది కాదని, ఆ మైసమ్మ తల్లి రోడ్డు ప్రమాదాలు జరగకుండా రక్షణగా నిలుస్తుందన్నారు. తెర వెనుక ఉండి మైసమ్మ గుడులను కూల్చిన వారిని ఆ మైసమ్మ తల్లి చూసుకుంటుందని హెచ్చరించారు. ఈ ప్రాంతంలో హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ కూల్చిన మైసమ్మ గుడులను వెంటనే నిర్మించాలని డిమాండ్ చేశారు. ఒకవైపు దారి మైసమ్మ గుడులను కూల్చడమే కాకుండా అక్కడ మలమూత్ర విసర్జనలు చేశారని అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ చెప్పడం హిందూ సమాజాన్ని అవమానించడమేనని, చట్టవిరుద్ధంగా వ్యవహరించిన అడిషనల్ కలెక్టర్పై హైకోర్టును ఆశ్రయిస్తామని తెలిపారు.
36 దేవుళ్ళ కన్నా ముందు పోషవ్వ తల్లి అని చెప్పి చెప్తారు. నేను ఈ పోషవ్వ తల్లి గుడి ముందట ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, దీనికి కారణమైనోడు కొసెళ్తాడని నేనైతే అనుకుంటలేను. 100% ఇది. ఇవాళ నిజంగా హిందువులకి బతకడానికి ఉన్నది ఒకే ఒక దేశం, మన భారతదేశం. ఈ రామగుండం నియోజకవర్గంలో ఇంతకు ముందు పెద్దలు చెప్పినట్టుగా ఇవాళ ఔరంగజేబు పాలన ఇక్కడ నడుస్తా ఉన్నది. ఎన్నో ప్రమాదాలు జరిగి ఎంతో మంది చచ్చిపోతే ఆడ బొక్కల గుట్ట కాడ మైసమ్మ తల్లి గుడి కట్టుకున్నారు. ఇలా గుడి కట్టి పూజలు చేసిన కాడ నుంచి ఒక ప్రమాదం అన్న జరిగిందా? ఇవాళ మనం పోతా ఉంటే ఇక్కడ బుగ్గ టెంపుల్ దగ్గర పోతా ఉంటే ఆ ఫ్లైఓవర్ దగ్గర ఎన్నిసార్లు బస్సులు పోతా పడ్డాయి, ఎంతమందిని తీసిన మీ చేతులతోటి. అక్కడ గుడి కట్టుకొని వాళ్ళ పోయే వాహనదారులందరూ కూడా మైసమ్మ కొలుతారు. ఇలా మాట్లాడేటోళ్ళకు సోయి ఉండాలి. ఇవాళ ప్రమాదాలు జరుగుతాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ప్రమాదాలు జరుగుడు కాదు. ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయో అక్కడ మైసవ్వ తల్లి వెలుస్తది, అక్కడ అందరినీ కాపాడుతది తల్లి. బుద్ధున్నోడి ఇవాళ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ ఈ గుళ్ళకి ఎవరైతే కూల్చివేతలకి కారణమైనటువంటి, ఇక్కడ ఎవరైతే కూల్చివేసిండ్రో దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధ్యత, నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఎందుకు నోరు తెరవరు? ఎందుకు నోరు తెరవరు? ఇవాళ ఏదన్నా చిన్న జరుగుతూనే వచ్చాడా రకరకాల ఎక్స్పోజులు ఇచ్చుకుంటారు కదా. మరి ఇవాళ 50-60 గుళ్ళు ఇవాళ కూల్చివేస్తే ఎందుకు నోరు మెదపరు? కాబట్టి దీనికి 100% నైతిక బాధ్యత ఎమ్మెల్యేదే. ఇవాళ రాజీనామా చెయ్యాలి, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. ఇవాళ ఊరుకునేది లేదు. ఇది ఆరంభం మాత్రమే. ఇవాళ ఇది ప్రారంభించినము, తప్పకుండా మీ మెడలు వంచి ఆ గుళ్ళు ఎట్లా నిర్మాణం చేయాలో హిందూ సమాజానికి ఎరుక. ఇది హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ పోషవ్వ గుడి దగ్గర నుంచి వెంటనే కూల్చివేసినటువంటి ఆలయాల నిర్మాణం జరగాలి, లేకపోతే నైతిక దాడులు తప్పవు, నైతిక దాడులు తప్పవని చెప్పి వాళ్ళ హెచ్చరిస్తా ఉన్నాం.
ఇవాళ గోదావరిఖనిలో అనేక ఉద్యమాలు జరిగినాయి, అనేక సంఘటనలు జరిగినాయి. కానీ ఇట్లాంటి సంఘటనలు గత సంవత్సరం నుంచి ఇక్కడ కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూల్చివేతలే. కూల్చివేతల పిచ్చి పీక్స్కి వెళ్ళిందని చెప్పి నేను చెప్పిన. ఆ పీక్స్కి వెళ్ళి ఆఖరికి ఏమొచ్చిందంటే గుళ్ళ కాడికి వచ్చి రోడ్ల పంట ఉన్న గుళ్ళన్నీ తీయడం జరిగింది. ఎందుకంటే ఈ ఊళ్ళో ఏ సంఘటన జరిగినా ఎంత నష్టం జరిగినా మాట్లాడడానికి భయపడతారు. ఆ విధంగా అటువంటి క్రూరత్వం ఈ ప్రాంతంలో జరుగుతా ఉన్నది. ఒకప్పుడు చైతన్యవంతమైనటువంటి ప్రాంతంలో ఏదైనా చేయాలంటే భయపడ్డటువంటి సంఘటనల ఇవాళ ప్రతి ఒక్కరి మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క గరీబు గుడిసెలు ఇల్లు కూలగొడతా ఉంటే ఎవరు ఏమంటలేరని చెప్పేసి ఇవాళ గరీబ్ గుళ్ళు, ఇవాళ రోడ్డు పంటున్న గుళ్ళన్నీ కూడా గరీబియే. ఇవాళ పోషమ్మ మైసమ్మ అనేది తెలంగాణలో ఒక సాంప్రదాయం, మన కుటుంబంలో ఒక భాగం. ఇక్కడ పోయిన దారి పంటి దారి మైసమ్మ గుళ్ళు ఉంటాయి. దారి మైసమ్మ, దాని పేరే దారి మైసమ్మ. కాబట్టి అసొంటి గుళ్ళన్నీ కూల్చాలని ఏ విధంగా అనిపించింది? అరే ఆ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తెలివి లేకపోతే కనీసం అధికారులు ఐఏఎస్ చదివినరు, ఇంకా పెద్ద పెద్ద చదువులు చదివిపోయిన మీకన్నా సోయలేదా? ఇది ప్రభుత్వం చేసే పనికి ఒక కార్యాచరణ ఉంటది, ఒక ప్రాసెస్ ఉంటది. నువ్వు ఒక నోటీస్ ఇయ్యి, ఒక పత్రికా ప్రకటన ఇయ్యి, చెప్పు, అవేర్నెస్ they, మనుషులను కన్విన్స్ చేయి. నువ్వు చెప్పి ఇక్కడ అడ్డం ఉన్నది నాయన జర పక్కకు కట్టుకో అంటే ఇక్కడ వద్దు అనే ఎవ్వరు కూడా మనస్తత్వం ఉన్న వాళ్ళు లేరు. నీకేమున్నది ఏమైనా అహంకారంతో ఏదైనా జరుగుతా నేను ఏదేమైనా చేయొచ్చు, ఎవరి మీద అయినా జులుం చేయొచ్చు అనేటువంటి అలుసు తీసుకొని ఇవాళ ఆ సంఘటన జరిగింది. ఎవరైనా హర్షిస్తారా? ఇక్కడ మైనార్టీ నాయకులు కూడా మన కోసం వచ్చారు. నిన్న వాసర్ల జోసఫ్ కూడా నా వెంబడి తిరిగి అక్కడ కంప్లైంట్లు ఆయన కూడా పేరు రాసిచ్చారు. ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తాను. కాబట్టి ఇప్పటికైనా మక్కాన్ సింగ్ గారికి చెప్తా ఉన్నా, నువ్వే ఆర్డర్ ఇచ్చి కూల్పించినవి ఇవన్నీ, నీవు చేసిన పనే, నువ్వు తప్పిదం వల్ల ఇవాళ అధికారులు బలయ్యే పరిస్థితికి వస్తున్నారు. మేము అధికారులకు చెప్తా ఉన్నాం, మీరు ఇటువంటి మాయమాటలలో లొంగి మీ ఉద్యోగాలకు ప్రమాదాలు తెచ్చుకోవద్దని చెప్పేసి. ఇప్పటికైనా మక్కాన్ సింగ్ తెలివి తెచ్చుకొని ఈ యొక్క గోదావరిఖని సమాజానికి తప్పైందని క్షమాపణలు చెప్పి బేషరతుగా అవన్నీ కూడా కట్టియాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది.
కంటతడి పెట్టుకున్నటువంటి వాళ్ళు ఇవాళ మాతృమూర్తి, చాలా మంది మాతృమూర్తులు భూమి మీదకి వెళ్ళిపోయినరు. కానీ మన ఇంటి ముందట అమ్మలగన్నా అమ్మను అమ్మవారిలాగా భావించి మనం నిత్యం పూజ చేసుకున్నటువంటి వాళ్ళము. మనకు సెంటిమెంట్లు ఉంటాయి, మనకు భావోద్వేగాలు ఉంటాయి. ఎందుకంటే భావోద్వేగాలు లేనటువంటి వాళ్ళ, ఇవాళ భావోద్వేగం అంటే తెలియనటువంటి వాళ్ళు ఇవాళ ఔరంగజేబు పాలన ఇలా రామగుండం నియోజకవర్గం గడ్డ మీద నడుస్తా ఉన్నది. వందల గుళ్ళను గుల్లగొట్టిర్రు, వందల గుళ్ళ కొట్టి మాన ప్రాణాలు తీసిండ్రు అని పుస్తకాలు చదువుకున్నాం. కానీ ఇవాళ ఇంత గోదావరిఖని గడ్డ మీద నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఒక దొంగల ఒక పిరికి పంత చర్యలాగా ఇలా మన ఆత్మగౌరవం అనేటువంటి గుళ్ళను కూలగొట్టి రాక్షసానందాన్ని వికటోత్సాన్ని ప్రదర్శించినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ తగిన బుద్ధి కార్మిక క్షేత్రం నుంచి సరైన సమాధాన్ని ఇలా పెద్దలందరూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఇవాళ సామాజిక చైతన్యానికి రథసారథులు ఇవాళ కంటతడి పెట్టి ఇలా పొద్దు ఊకితే ఎట్లా గడిచిందిరా భయ్, రేపు ఎట్లా గడుస్తుంది అన్న వాళ్ళ కంచి మొదలు పెడితే గోదావరిఖని ఏళ్ల మీద కొనగటువంటి శక్తులు అన్ని కూడా ఈ గడ్డ మీదకి వెళ్ళి వీడియోలకన్నీ చూస్తా ఉన్నాయి. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి. కూలగొట్టిన వాటి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ముక్కు భూమికి రాపిస్తాం ఇక్కడ. ఇలా ఏడిచి తూడిచి కన్నీళ్లు పెట్టుకొని ఇవాళ మమ్మల్ని గోసబట్టి ఏడ్చి తూడిచి కన్నీళ్లు పెట్టుకునే స్థితికి తీసుకొచ్చిండ్రు.
హిందూ ఐక్యవేదిక నాయకులు కోమల మహేష్, కొండపర్తి సంజీవ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమాలలో వివిధ హిందూ సంఘాలు నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, కౌశిక హరి, రామ్మూర్తి గౌడ్, రసమల జనార్దన్, ఇసంపల్లి వెంకన్న, కందుల సంధ్యారాణి, సులువ లక్ష్మీ నర్సయ్య, అచ్చవేణు, సురేష్ భవానీ, దామోదర్ రెడ్డి, బక్కి కిషన్, యాదగిరి సత్తయ్య, అంబటి నరేష్ యాదవ్, అయోధ్య రవీందర్, అడిగొప్పుల రాజు, పైతరి రాజు, సంతోష్ రెడ్డి, రావుల మధు, వడ్లకొండ రవీందర్, మంథని శ్రవణ్, వడ్లూరి దేవయ్య, వందల సంఖ్యలో హిందూ బంధువులు, యువకులు పాల్గొన్నారు.